Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ జ్యోతిష్య పండితులు శాస్త్రుల రాధాకృష్ణ గారు విచ్చేశారు. వారిని మనకు జ్యోతిష శాస్త్రంలో ఎన్నో సందేహాలు ఉంటాయి, వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు ఇప్పుడు పంచగ్రహ కూటమి అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పంచగ్రహ కూటమి.
నమస్కారం.
ఇప్పుడు జూన్ ఆరవ తేదీన మనకు అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల ఎవరెవరికి విశేష ఫలితాలు ఉంటాయి, దాని గురించి వివరించండి గురువుగారు.
అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. పంచగ్రహ కూటమి అంటే ఏమిటి, దాని వలన వివరాలు ఏమిటి, విశేషాలు ఏమిటి, ఎవరెవరికి మంచి జరుగుతుంది, ఎవరెవరికి చెడు జరుగుతుంది అన్న విషయం మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జూన్ ఆరవ తేదీ పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు కూడా ఒకే రాశిలో ఉండటం అనేది పంచగ్రహ కూటమి అంటారు. రెండు గ్రహాలు ఉంటాయి, మూడు గ్రహాలు త్రిగ్రహ కూటమి, ద్వయగ్రహ కూటమి, చతుర్థగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అని ఐదు రకాలుగా ఉంటుంటాయి. మరి పంచగ్రహ కూటమిలో ఏ గ్రహాలకు బాగోలేదు, ఏ గ్రహాలు దాంట్లో కూర్చున్నాయో ముందు తెలుసుకోవాలి. గురు, బుధ, రవి, శుక్ర, చంద్ర, ఈ ఐదు గ్రహాలు కూడా పంచగ్రహ కూటమిలో ఉన్నాయి. మొదటగా రవి కొరకు చూసుకుంటే కనుక ఈ రవి అనేటువంటి గ్రహం కృత్తిక, అశ్విని, భరణి, కృత్తిక పాదం మేషం, అంటే కృతికా నక్షత్రానికి చెందినటువంటి గ్రహం. ఈ కృతికా నక్షత్రం అనేది రవి దశకు సంబంధించినటువంటి గ్రహం కాబట్టి ఈ రవి గ్రహంలో మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. రాశిలో దాంట్లో ఉన్నంత మాత్రాన చెడు జరగాలని ఏం లేదు, దాంట్లో ఉన్నంత శుభం జరగాలని ఏమీ లేదు. అదే గ్రహచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిలో బట్టి ఎవరెవరి బాగలేదో ఎవరికి మంచో తర్వాత మనం తెలుసుకుందాం. ముందు భావాలు, ఆ గ్రహంలో కూర్చున్నటువంటి యొక్క గ్రహాల యొక్క భావాలు అనేటివి మనం తెలుసుకోవాలి. రవి ఆత్మకారకుడు, వాడు మంచి చేసేవాడైతే కనుక పితృబలం ఎక్కువ ఉంటుంది, ధనబలం కలిగిస్తాడు, వ్యవహారం కలిగిస్తాడు, బుద్ధిని కలిగిస్తాడు, అధికారులను తన వశం చేసుకుంటట్టుగా చేస్తాడు. మరి అదే భావంలో చంద్రుడు కూడా ఉన్నాడు. ఆ నక్షత్రాన్ని బట్టి ఆ రోజు నక్షత్రం మనశ్శాంతికి సంబంధించిన వాడు చంద్రుడు. కాబట్టి మనసు బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటారు, సుఖమైన భోజనం కలిగిస్తాడు, ఎక్కడికి వెళ్ళినా సంతోషం కలిగిస్తాడు, అందరితోటి కలిసిమెలిసిగా ఉండేటట్టుగా చేస్తాడు చంద్రుని యొక్క తత్వం.
బుధుడు, బుధస్య బుద్ధి రూపేణ, బుధుడు దేని కారకుడు అంటే బుద్ధికి సంబంధించిన గ్రహం. మరి అటువంటి బుధుని యొక్క గ్రహం బుద్ధికి సంబంధించిన వాడైతే కనుక తన బుద్ధి వక్ర మార్గంలో వెళ్లకుండా చూసేటువంటి ఒక గ్రహం బుధుడు. మంచి ఆలోచనలు చేయాలి, వ్యవహారం మంచిగా నడిపించాలి, ధనం కలిగించాలి, బంధువులను కలిగించాలి. దీని కారకుడు బుధుడు. మరి తర్వాత బృహస్పతి. బృహస్పతి అనేటువంటి వాడు సంతానానికి మరియు ధనానికి సంబంధించినటువంటి గ్రహం. అతను కూడా ఈ రెండు విషయాలు అనుకూలంగా చేసేవాడు. మరి కాబట్టి ఇవన్నీ జరుగుతాయా? మరి ఏ రాశుల వారికి జరుగుతుందంటే గురుగ్రహ జాతకులు ఎవరు?
ఎవరైతే గురుగ్రహ గురుగ్రహ జాతకులు ఎవరైతే వాళ్ళకి
గురుగ్రహ జాతకులు ఎవరైతే ఉన్నారో, మరి ఎవరు, ఏ రాశి వాళ్ళు? ధనుస్సు, మీన రాశి వారికి మీనం.
ధనస్సు మీనం,
మరి చంద్రుడు కర్కాటక రాశి వారికి, బుధుడు మిథునం, కన్య. తర్వాత రవి సింహరాశి వారికి, శుక్రుడు వృషభ రాశి వారికి. ఈ యొక్క ఐదు రాశుల వారికి ఈ పంచగ్రహ కూటం వలన శుభాశుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. అధికంగా అంటే మూడు by four three by fourth శాతం వరకు శుభ ఫలితాలు కలిగి ఒకటి బై ఫోర్త్ మాత్రం కొద్దిగా ఈ చెడు ఫలితాలు కలిగేటువంటి యోగం అనేది ఈ ఐదు గ్రహాలకు ఉన్నాయి. మరి ఎక్కువగా అధికమైనటువంటి ధనప్రాప్తి అనేది ఈ ఐదు గ్రహాలకు కలిగి ఉంటుంది. అధికంగా ప్రతి నెల వచ్చేది కాకుండా, రోజు వచ్చేది కాకుండా, నెలలో వచ్చేది కాకుండా, సంవత్సరానికి వచ్చేది కాకుండా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి ఈ ఐదు గ్రహాలు ఎన్నడూ లేని విధంగా సంతోషంగా ఆనందంగా ఉండేటట్టుగా ఈ ఐదు గ్రహాలు ఈ ఐదు రాసుల వారికి చేస్తాయి.
ఎప్పటి వరకు గురువుగారు ఇది ఎప్పటి వరకు ఉంటుంది?
జూన్ ఆరవ తారీఖున ఫలితం ఇది.
ఒక్కరోజే.
ఫలితం ఆ రోజు పంచగ్రహ కూటమి ఎలా ఉందని చెప్పడానికి ఫలితం. కాబట్టి ఈ గురుగ్రహం అనేది సంవత్సరం వరకు పనిచేస్తుంది. రవి అనేటువంటి వాడు నెల వరకు పనిచేస్తాడు. శుక్రుడు అనేటువంటి వాడు నెలన్నర వరకు పనిచేస్తాడు. తర్వాత చంద్రుడు అనేటువంటి వాడు రెండున్నర రోజులకు పనిచేస్తాడు. దీంట్లో రవి అనేటువంటి వాడు నెలకి. మరి కాబట్టి ఈ ఐదు గ్రహాలు కూడా ఏ ఏ పరిణామం చెప్పామో ఆ పరిణామాల వరకు శుభ ఫలితాలనిచ్చి అత్యధికంగా వారిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టేటువంటి యొక్క గ్రహాలు ఈ ఐదు గ్రహాలు. ఈ యొక్క ఐదు రాసుల వారికి మంచి శుభయోగం అనేది ఉంటుంది. వ్యవహారం బాగుంటుంది, వృద్ధి బాగుంటుంది. అన్ని రకాలుగా ఈ ఐదు గ్రహాల వలన ఈ ఐదు రాసుల వాళ్ళు బాగుంటారు.
అయితే ఈ ఐదు రాశుల వారికి మినహా ఒక సంవత్సరం వరకు వాళ్ళకి అంటే వారి వారి జాతక రీత్యా వాళ్ళకు ఉంటుంది అన్నట్టు పంచగ్రహ కూటమి వల్ల.
జాతక రీత్యా. అవును.
చాలా చక్కగా వివరించారు గురువారు, ధన్యవాదాలు. ఇప్పటి వరకు చూశారు కదా, మరిన్ని మనకున్నటువంటి సందేహాలు మరో కార్యక్రమంలో మళ్ళీ అడిగి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.